హిందువులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివభక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామ స్మరణతో కోటి దీపాలతో కళకళలాడుతూ ఉంటాయి. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున మహాశివరాత్రి వచ్చింది కాబట్టి శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడని భావిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటిస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు బోలాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్థి రోజు అనంత భక్తకోటి కోసం శివుడు లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివరాత్రి రోజున అనగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఇంట్లోని వారందరూ కూడా సూర్యోదయం కంటే ముందు అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేసి స్నానం ఆచరించాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయండి. ఈ రోజున చేసే తలస్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. అంటే తలకి ఎటువంటి షాంపూ పెట్టకూడదు. మహాశివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా స్నానం ముగించుకున్న తర్వాత శివ పూజ కోసం సిద్ధం అవ్వాలి. ఈ రోజున శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది. కనుక శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా మీరు పూజ చేయాలి అనుకుంటే లింగ రూపాన్ని తయారు చేసుకుని శివ పూజ చేసుకోవాలి. అది ఎలాగంటే ముందుగా పంట పొలాల్లో లభించే బంకమట్టిని తీసుకొని శివలింగ రూపాన్ని తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడుగా భావించి గంధం రాసి మీ పూజ గదిలో పెట్టండి. ఈ లింగ రూపాన్ని వట్టి నేలపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు. ఇక ఇత్తడి ప్లేటు పైన కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజున మీ ఇంట్లో పూజ చేసి నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అని జపించండి. శివలింగాన్ని ఇంట్లో ఉంచితే రోజు ఖచ్చితంగా పూజించాలి. కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో కానీ పూల మొక్కలు ఉండే మట్టిలో కానీ కలపాలి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. శివరాత్రి రోజున చేసే దీపారాధన వలన గత జన్మల పాపాలు తొలగిపోతాయి. వివాహిత స్త్రీలు ఈ రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుషుతో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. శివరాత్రి రోజున శివుడికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాడు. శివరాత్రి రోజున పరమేశ్వరుని అనుగ్రహం పొందాలంటే మీ ఇంటి గుమ్మం ఇరువైపులా కూడా సాయంకాలం సమయంలో దీపాలు వెలిగిస్తే మంచిది. శివుడికి తులసి ఆకులు సమర్పించకూడదు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాన్ని మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కాసిని గంగాజలాన్ని మీరు తయారు చేసినటువంటి మట్టిలింగం పైన పోస్తే శివుడు సంతోషించి సర్వైశ్వర్యాలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైనటువంటి పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివుడికి ఇష్టమైన పువ్వులు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, మందారం, గులాబీ, నెమ్మి, ఉత్తరేణి, తామర, జాజి, నందివర్ధనం, నీలి, శంఖపూలు శివ పూజకి చాలా ముఖ్యం. పై వాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుణ్ణి పూజించి ఆనందంతో స్వీకరిస్తాడని సాక్షాత్తు ఆ పరమశివుడే ఉమాదేవికి చెప్పినట్టు పురాణ కథనం. జిల్లేడు పూలతో శివుణ్ణి అర్చించే వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. ధనం కావాలనుకునే వారు శివుణ్ణి గన్నేరు పూలతో పూజిస్తే చాలా మంచిది. నీటిలో బిల్వ ఆకులు వేసి శివునికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి. పసుపు నీటితో శివాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి, అలాగే మంగళప్రదం. శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో ఎటువంటి తిరుగుండదని చెప్పి పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివుడికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యఫలితం కలుగుతుంది. మహాశివరాత్రి రోజున మహాదేవుని ఆరాధనకు అంకితమైన రాత్రి. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. శివరాత్రి రోజు శివుణ్ణి ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ చేయడం మన ప్రధాన కర్తవ్యం. సమస్త జగత్తును దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించడం కోసం మహాశివరాత్రి రోజు ఈ విధంగా పూజ చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.